Machilipatnam Nagapothurao సెంటర్లో కార్పొరేషన్ చేపట్టిన ఆక్రమణ తొలగింపు కార్యక్రమం వివాదాస్పదంగా మారింది. డ్రైనేజీపై ఆక్రమణ తొలగింపు కార్యక్రమంలో ఒక్కొక్కరికి ఒక్కో విధంగా కార్పొరేషన్ అధికారులు చేపడుతుండడంతో వివాదాస్పదంగా మారింది. ఆ రోడ్డులో గల Janasena నాయకులు కొరియర్ సీను బార్ ఎదుట పూర్తిగా డ్రైన్పై ప్లేట్లు తొలగించిన కార్పొరేషన్ అధికారులు సమీపంలో మరో వైకాపా నాయకుడు షాప్ ముందు తూతూ మంత్రంగా తొలగించడం వివాదానికి కారణంగా తెలుస్తోంది. దీంతో ఆగ్రహం చెందిన Janasena నాయకుడు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులపై విరుచుకుపడ్డారు. ఇష్టారాజ్యంగా తొలగించడంలో ఏంటని ప్రశ్నించారు. ప్రొక్లైన్లు ఆపి కమిషనర్ రమ్మంటూ డిమాండ్ చేశారు.
నేనే సార్. నిన్నటి రాత్రి నిన్న వచ్చి మొత్తం చెప్పారు, మొత్తం ట్రైన్ మీద కొట్టుండి మొత్తం రాత్రి 3 వరకు అన్ని తీర్చి వెళ్ళిపోయాను. ఆ పైన సైన్ బోర్డు నా ప్రాపర్టీలోంచి బయటకు ఒక 3 అడుగులు బయటకు వచ్చింది. పైన సైన్ బోర్డు వస్తే అది కూడా ఒక పైన ఎక్కడ గాలిలో ఉంటుంది, 20 మీటర్లు 20 అడుగులు అటు పైన ఉంటుంది. ఒక లక్ష అయితే నాకు చెప్పి తీసేస్తా కదా, మొత్తం పీకారు మొత్తం కదా. రాత్రి నేను అన్ని చెక్కి కొట్టించెళ్ళాను. నువ్వు నాకు నిన్న వచ్చి ఏమంటే కొడతావంటే తీసేస్తే తీసేసాం.
వాళ్ళందరూ వాళ్ళు మనకే వాళ్ళ యథాప్రకారంగా ఒక వారం రోజులు జరుగుతుంది వర్క్ ఇది.
లోపలికి కట్టేస్తారు నువ్వు కొట్టుకో, ఎక్కడ నీకు ఎక్కడ ట్రైన్ కావాలంటే అక్కడ మొత్తం లేపేసావు. నేను అయినా నేను ఒక మాట కూడా మాట్లాడలేదు.
అది సైన్ బోర్డు పైన ఉంటుంది, స్తంభానికి కట్టి ఉంటుంది అది.
సరే లేపి నలుగురితో నారాయణ, బోర్డు ఎందుకు తీసావు అసలు?
సైన్ బోర్డు
బోర్డు ఎందుకు తీయాలి?
వాసవి బార్ అని అది సైన్ బోర్డు ఉంటుంది. అది ఆ బార్ బోర్డును బోర్డు ఏం లేదు ఇక్కడ, బోర్డు మన దగ్గర ఏం లేదు.
షోయింగ్ అంతా.
నువ్వు అడిగితే తీసేస్తా. నీకు గాల్లో ఉన్న బోర్డు అంటే మీకు అది కూడా తీస్తారు. పెద్ద బోర్డు కూడా అవుతారా, చిన్న బోర్డు కూడా.
మీకు ఏమంటూ మీకు తీయమన్నాయన్ని డ్రైన్ ఖాళీ చేసి పెట్టా. మీకు పైన ఏమన్నా అడ్డే ఏమంటే వచ్చింది? అది తీసుకొని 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 కదా పేపర్లు తీసుకొని తీసుకొని ఏమవుద్ది
ఏంటి
తెలీదులే ఎవరు అనుకో.
అనుకో, తీసేదినా బాగలేదు పద్ధతి. దగ్గర మనం తినాలా?
ఇప్పుడు అది కొట్టారా కొట్టాలా?
పీకి వెళ్ళిపోయారు, అసలు లాగేశారు.
రోడ్డు మొత్తం లాగేశారండి.
1,50,000 పెట్టి చేయించేది.
ఇప్పుడు ఆయన అడిగే దాంట్లో న్యాయం ఉందిగా.
కరెక్టే అండి. ఇప్పుడు శానిటరీ మేస్త్రులు, వర్కర్లు మేమేమో చెప్పుకుంటూ వచ్చారు. అది అసలు మీరు చూడలేదు సార్.
నాకు నిన్న వచ్చి చూడపోతే ఎవడు సొమ్మిస్తాడు ఇప్పుడు చూడలేదంటే? నిన్న మీరు ఏం తీయమన్నా తీసి పెట్టాను, అది కూడా తీసేమని తీసేస్తాం కదా.
మీరు తీసుకుంటే పాడవ.
ఎవరు మాట్లాడతారు ఇప్పుడు మాట్లాడుకుందాం.
సార్ ఏం లేదు సార్, కొరియర్ టీవీ గారిది బాగా ఇక్కడ బోర్డు వాళ్ళు తెచ్చారు సార్. ఆయన వచ్చాము, మరి ఆయన చెప్తే మేము తీసుకున్నామండి. మీరు ఎందుకు పగలగొట్టారు?
వచ్చేటప్పటికి
ఆనంద్ గారి నోట్లు పెట్టుకున్నారు
అదే ఇది చేసి తీసుకుని జాగ్రత్త
వాళ్ళు వారు వచ్చి తీసారు.
చూడు. ఇప్పుడు ఆనంద్ గారితో ఉంది, ఇప్పుడు రామన్ కమిషనర్ ఆడిదేంటి మందేంటి అంటే ఆడు వ్యాపారాలు చేయాలి, మేము పోవాలండి.
తీసుకుంటాను.
అది బిల్లా బిల్లా.
మొత్తం లేపేశారు అసలు. లోపలికి వస్తారు, అట్లా వెళ్తారు, దూకి వెళ్తారేంటి? మీకు ఒకవేళ ఇబ్బంది అంటే చెడగొట్టొద్దు చెప్తున్నా, మీ పనులు కూడా ఆటంకం చేసుకోవద్దు.
చెప్పాను, ఫోన్ చేశానండి.
ఏమన్నారు?
వస్తా అన్నారు.
వస్తున్నారు లేదా?
మొత్తం మొత్తం తిండి మిషన్లు తిండి.